ప్యారిస్ ఒలింపిక్స్లో గోల్డెన్ బాయ్ neeraj chopra దూసుకుపోతున్నాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Javelin throw qualification రౌండ్లో ఎనభై నాలుగు మీటర్ల దూరం విసిరితే ఆటోమేటిక్గా ఫైనల్స్కి వెళ్ళిపోతారు. కానీ neeraj chopra తన మొదటి త్రోలోనే ఏకంగా ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు మీటర్ల దూరం విసిరి ఫైనల్స్కు చేరుకున్నాడు. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో neeraj chopra gold medal కొట్టినప్పుడు ఎనభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది మీటర్ల దూరం విసిరాడు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ దూరాన్ని ఏకంగా క్వాలిఫైయర్స్లోనే విసరడం విశేషం. క్వాలిఫైయర్ రౌండ్లో జావెలిన్ను అందరికంటే ఎక్కువ దూరం విసిరింది కూడా నీరజ్ చోప్రానే. దీంతో నీరజ్ ఈసారి కూడా ఖచ్చితంగా గోల్డ్ కొడతాడని ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. ఆగస్ట్ ఎనిమిదవ తేదీన జావెలిన్ త్రో ఫైనల్స్ జరగనున్నాయి. భారత్కే చెందిన మరో javelin throw player Kishore Jena group B క్వాలిఫైయర్స్లోనే వెనుదిరిగాడు.